హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి గడప పూజ, ద్వారలక్ష్మి పూజను ఎలా ఆచరించాలి, అసలు పాటించవలసిన నియమాలేంటి, వీటితో పాటు కనకధార స్తోత్ర పారాయణం గురించి కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. శుక్రవారం రోజున గడప పూజకు కావాల్సిన సామాగ్రిని అంతటిని ఇక్కడ పువ్వులతో సహా మనకు పసుపు రాయడానికి, అలాగే తాంబూలంగా అమ్మవారికి సమర్పించడానికి తమలపాకులు, ఇంకా అరటి పండ్లను ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే పూజానంతరం అమ్మవారికి సమర్పించడానికి పంచహారతిని ఇంకా ధూపాన్ని కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. వీడియోని స్టార్ట్ చేయడానికి ముందు మన వ్యూవర్స్కి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న పూజా విధానం నాకు ఎంతో ఇష్టంగా ప్రతి శుక్రవారం ఆచరించేది. నేనేదో కొత్తగా ఈ రోజుకి ఈ రోజు చేస్తున్నది కాదు. దాదాపు చూసుకుంటే 12 సంవత్సరాల నుంచి ఇదే పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నాను. ఇంకొక మాట, మనం పూజను ఆచరించడం కానీ పూజాలంకరణ ఇవేవైనా సరే మనకు అందుబాటులో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఏదో వేరే వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా అదే చేయాలి, దాన్నే ఫాలో అవ్వాలని ఎక్కడా లేదు. దాదాపు మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే కొత్త వ్యూవర్స్ కూడా వస్తూ ఉంటారు, సబ్స్క్రైబర్స్ కదా, వాళ్ళ కోసం చాలామంది కమెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, ప్రత్యేకంగా మీరు shorts లో చేస్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు, మాకు క్లియర్గా వివరిస్తూ గడప పూజను చూపించండి, మేము కూడా చేసుకోవాలనుకుంటున్నామని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, అమ్మవారిని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పూజను ఆచరించాలనుకున్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది అని. మన తరతరాల నుంచి వస్తున్న ఆచారం, సాంప్రదాయం గడప పూజ. చక్కగా గడపను శుభ్రపరిచి నీటితో, ఆ తర్వాత పసుపు కుంకుమలు పెట్టి అలంకరించడం, చక్కగా ఇరువైపులా కూడా పువ్వులతో అలంకరించడం ఇలా మనం చేస్తూ ఉంటాము. మరి ముగ్గుకి ఏ పిండిని వాడాలి అన్న సందేహం కూడా ఉంటుంది. మనకు గడపను అలంకరించడానికి వరిపిండి అంటే బియ్యపిండిని మాత్రమే ఉపయోగిస్తాము. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, గడప పూజ కూడా ప్రాంతాల వారీగా మారుతూ ఉంటుంది. అయితే వరిపిండినే కుంకుమ బొట్లు ఎలా పెడతాం, దాంతో పాటుగా పెట్టేవారు కూడా ఉన్నారు. అయితే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరెవరి ఇష్టం అని అంటూ ఉన్నాను కదా, అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైతే ఫాలో అవుతుంటారో అది ఫాలో అవ్వమని అంటున్నాను అంతే. ముఖ్యంగా ఎలాంటి చెడు మన ఇంట్లోకి రాకుండా ఇలా పసుపుతో రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి లక్ష్మీ రూపంగా భావించి ఆ గడపను ఎంత కలగా మనం అలంకరించుకుంటామో ఇంటికి కూడా అంతే శుభాన్ని చేకూరుస్తుంది. ఈ నమ్మకం అన్నది మన పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉన్నదే.
ఇలా గుమ్మాన్ని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించి ఇంటి ముందు కూడా ఒక అందమైన ముగ్గును వేసి అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఎలా అయితే మనం హారతి కర్పూరంగా సమర్పిస్తామో అదే విధంగా ఇక్కడ పంచహారతిని సమర్పిస్తూ ఉన్నాను. అయితే కర్పూర హారతినైనా సమర్పించవచ్చు, లేకపోతే అగరబత్తి ధూపాన్నైనా, లేకపోతే సాంబ్రాణి ధూపాన్నైనా సమర్పించవచ్చు. ఈ పద్ధతి అంతా కూడా మనం పూజలో లక్ష్మీ అమ్మవారికి ఎలా అయితే పంచోపచార పూజను, షోడశోపచార పూజను ఆచరిస్తామో అదేవిధంగా ద్వారలక్ష్మిని కూడా భావించి మనం చక్కగా పూజను చేసుకోవాలి. ద్వారలక్ష్మి పూజా విధానం చూసారు కదా, దీనికి సంబంధించిన నియమాలను వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేద్దాం రండి. నేను ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నది రెండవ శుక్రవారం సాయంత్రం వేళన నేను పూజను ఎలా చేసుకున్నాను, ముఖ్యంగా గడప పూజను ఎలా చేసుకుంటానో ఇప్పుడు షేర్ చేశాను కదా. అయితే ఆ రోజున కనకధార పారాయణం కూడా చేసుకున్నాను. ఉదయం నుంచి సాయంత్రంలోగా 5 సార్లు పారాయణం చేశాను. ఐదోసారి వచ్చేసరికి ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వచ్చి అమ్మవారి దగ్గరే చక్కగా కూర్చొని నా పారాయణం పూర్తి చేసుకున్నాను. అయితే ప్రతి శుక్రవారం ముడుపును కట్టాలనుకున్నాను కదా, ఆ ముడుపును కూడా తీసుకొచ్చి అమ్మవారి దగ్గర ఉంచాము. కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తూ అమ్మవారిని అలా చూస్తూ ఉంటే అసలు కళ్ళ అర్పబుద్ధి కాలేదు, అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. అమ్మవారి ముఖం అయితే అసలు ఎంత అందంగా ఉందో, అందులోనూ శుక్రవారం కదా. అమ్మవారిని వదిలి ఇంటికి రావాలన్నా సరే మనసు ఒప్పుకోలేదు. చాలామందికి సందేహం ఉంటుంది, పారాయణం ఒకవేళ మేము జాబ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఆఫీస్లోనైనా చేసుకోవచ్చా అని. అయితే మనం ఎక్కడున్నా సరే అమ్మవారి నామస్మరణ చేసుకోవచ్చు. ఏదో ఒక టైంలో బ్రేక్ దొరుకుతుంది కదా, మనం లంచ్ టైంలోనో లేకపోతే ఆ టైంలోనైనా చక్కగా ముందు పారాయణం చేసుకొని మన లంచ్ కూడా చేసుకోవచ్చు. బయట ఉన్నా ఇంట్లో ఉన్నా సరే ఏదో ఒక పనిలో ఉంటాం కదా, అయితే పారాయణం చేసే ముందుగా మనం ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కొని చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ నియమాలను పాటించాలి, ఆ నియమాలను పాటించాలనడం కంటే కూడా మన సంకల్ప బలం గట్టిదైతే గనక మనం ఏ రూపంలో మనకు ఆటంకాలు ఎదురైనా సరే చక్కగా వాటిని పూర్తి చేయడానికే ప్రయత్నిస్తాము. కనకధార స్తోత్ర పారాయణం గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇప్పుడైతే ఏంటి ఇక్కడ సంధ్య ఏదో చూపిస్తుంది అనుకుంటూ ఉన్నారు కదా, ఇది వచ్చేసరికి చాట్ జీపీటీ మన ఛానల్ గురించి ఏం చెప్తుంది అది కూడా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ssandhya Rupessh channel గురించి ఆ కీ ఏరియాస్ అయినా సరే లేకపోతే కోర్ స్ట్రెంగ్త్స్ ఏవేవో క్లియర్గా ఎంత బాగా చెప్తూ ఉందో అసలు నేనైతే ఫిదా అయిపోయాను దీన్ని చూసి. నేను ప్రజెంట్ చేసే కంటెంట్ మొత్తంలో కూడా మొదటి స్థానంలో నిలిచింది spirituality. Often captures the spirit of festivals and traditions అని చెప్తూ ఉంటే అసలు నా మాటల్లో చెప్పలేని ఆనందాన్ని. ట్రెడిషనల్ రెసిపీస్ అండ్ కల్చరల్ రిచువల్స్ని మోడర్న్ హెల్దీ హ్యాబిట్స్తో మెర్జ్ చేసి ఒక బ్యాలెన్స్డ్ వేలో ప్రజెంట్ చేయడం నిజంగా నాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాను. దీనిపై మీ ఒపీనియన్ మాత్రం కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. చాట్ జీపీటీకే కాదు, మన వ్యూవర్స్ కూడా చాలామందికి తెలిసిన విషయమే, ఎప్పుడు బెస్ట్ కంటెంట్ని అండ్ యూస్ఫుల్ కంటెంట్ని అందించడానికి నేను ట్రై చేస్తూ ఉంటానని.
ఇప్పుడు మనం క్యాన్వాస్ పెయింటింగ్ అయిపోతున్నాం.
సో ఫస్ట్ ప్రాజెక్ట్ అనమాట ఇది. సో యాక్చువల్గా ఈ వేసినప్పుడు చూసి చాలా బాగుంది గోపురం. మాకు కూడా ఇట్లా బ్యాక్డ్రాప్గా పూజ రూమ్కి కావాలి. సో that మనం ఏంటంటే ఓన్లీ పూజా రూమ్, లివింగ్ రూమ్లే కాకుండా దీన్ని పూజ బ్యాక్డ్రాప్గా కూడా వ్రతానికి చక్కగా యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాను.
దీనికి స్పెషల్ ఇంట్రడక్షన్ ఏమీ అవసరం లేదనుకుంటా. దాదాపు వ్యూయర్స్ అందరూ shorts చూసుంటారు కదా, సో రీసెంట్గా పోస్ట్ చేసింది.
ఇలాంటి డివైన్ ఆర్ట్స్ని సెలెక్ట్ చేసుకుని వేయడం ఆషామాషి అయిన విషయం కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ని నేను ఓకే చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం వాల్ పెయింటింగ్స్ అయినా సరే లేకపోతే ఇంకేదైనా డెకోర్ ఐటమ్స్ అన్నవి యాడ్ చేస్తూ ఉంటాం కదా మన ఇంట్లో. అలా కాకుండా మన జనరేషన్స్ కూడా నెక్స్ట్ వాళ్ళు క్యారీ చేయడానికైనా దీన్ని పాస్ ఆన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మనం చూసి ఎంత మురిసిపోతుంటామో ఆర్ట్ని నెక్స్ట్ జనరేషన్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవ్వాలని నా ఉద్దేశం. సో ఈ ప్రాజెక్ట్ని నేను ఎలా కంప్లీట్ చేసి వాళ్ళ చేతుల్లో పెడతానన్నది మీకు ఫైనల్ అవుట్పుట్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను.
స్టార్ట్ చేసే ముందు మన వ్యూయర్స్ అందరికీ అసలు కమెంట్స్తో నన్ను ఎంత మోటివేట్ చేశారో, ఎంత బూస్టప్నిచ్చిందో నా మాటల్లో చెప్పలేను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్పుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నేను షేర్ చేసిన చాట్ జీపీటీ వర్డ్స్ అయినా సరే, నేను ఇక్కడ వేస్తూ ఉన్న క్యాన్వాస్ పెయింటింగ్ గురించైనా నా హ్యాపీనెస్ని మన వ్యూయర్స్ అందరితో షేర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్, చాలామంది వ్యూయర్స్ నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ చెల్లెల్లాగా లేకపోతే తోబుట్టులాగా ఇంట్లో ఆడపిల్లలాగా నన్ను చూడడం, ట్రీట్ చేయడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అయితే నా హ్యాపీనెస్ని వాళ్ళ హ్యాపీనెస్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మన పేరెంట్స్ ఉంటే మనల్ని చూసి ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతారో మీ అందరూ కూడా నన్ను అలాగే ట్రీట్ చేయడం, ఒక బిడ్డలాగా చూడడం నిజంగా అసలు ఆ సంతోషాన్ని అయితే నా మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఈ స్టార్ట్ చేసిన వర్క్ని ఫ్రమ్ స్క్రాచ్ నుంచి మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఫస్ట్ అయితే ఇంప్రెషన్ పెన్సిల్తో వేసుకుంటూ ఉన్నాను. చెప్పాలంటే ఫైనల్ అవుట్పుట్ లుక్ మొత్తం కూడా దీని మీదే డిపెండ్ అవుతుంది. ఇది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో అవుట్పుట్ కూడా అంతే బాగుంటుంది. ఎప్పుడూ వీడియోలో ముగ్గును వేస్తూ మీతో మోటివేషన్ థింగ్స్ని షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, అయితే ఈ రోజున ఇక్కడ ఈ వర్క్ని చేసుకుంటూ చెప్పాలనుకుంటున్నాను. స్టార్టింగ్లో ద్వారలక్ష్మి పూజ గురించిన నియమాలు చెప్తూ ఉన్నాను కదా. ముఖ్యంగా గడపను మనం లక్ష్మీ స్వరూపంగా భావించి మనం ఇంట్లో ఎలాగైతే అమ్మవారిని ఆరాధిస్తామో అదేవిధంగా గడపను కూడా పూజించాలి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇంట్లో అందరూ కలిసి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను ఆచరించవచ్చు. ఇందులో ఆనవాయితీ కానీ ఆచారం కానీ ఎలాంటివి అవసరం లేదు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇప్పటి వరకు నేను కొన్ని పూజా విధానాలని కొన్ని సంవత్సరాలుగా దాదాపు చూసుకుంటే 13-14 సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నాను చెప్పాను కదా. అందులో మొట్టమొదటిది గడప పూజనని చెప్పచ్చు.
ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది గడపను. మనం పూజా స్థలాన్ని ఎలాగైతే శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా ఎలాంటి దుమ్ము ధూళి ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే మనం చెప్పుల్ని అంటే ఫుట్వేర్ ఏదైతే ఉంటుందో వీటన్నింటినీ కొంచెం దూరంలోనే పెట్టేసుకుంటే ఒక స్టాండ్ ఏర్పాటు చేసుకొని మనకు దుమ్ము అలాగే మట్టి ఇటువంటివేవి కూడా దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ అన్న మాటను పక్కన పెడితే నెగిటివ్ ఎనర్జీ అన్నది దీంతో రాకుండా ఉంటుంది. శుచి శుభ్రత ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుందని మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఇక్కడ ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఇల్లు చిన్నదా పెద్దదా ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రతి ఒక్క ఇంటికి ముఖద్వారం అంటే సింహద్వారం ఉంటుంది కదా, గడపను పూజించే ప్రతి ఒక్కరూ కూడా అసలు చూసుకుంటే గడప ముందే అసలు టచ్ అవుతూ ఉంటాయి. చెప్పులు వదిలేయడం కానీ, అవి చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అలా చేస్తూ ఉండేవాళ్ళు ఉన్నారు. సవ్యంగా ప్రాపర్గా దాన్ని ఎక్కడైతే పెట్టాలో అక్కడే పెట్టుకోవాలి. సంధ్య మీరు చెప్పే విధానం బాగుంటుంది, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అరటిపండు ఒలిచి పెట్టినట్లుగా చెప్తారంటూ ఉంటారు కదా. ఎస్, ఇది ఏదైతే ఉంటుందో మనం ఆచరించేవి కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ప్రతీదీ కరెక్ట్గా ఉండాలని కూడా లేదు. ఇంట్లో చిన్నపిల్లలకి ఎలా అయితే మనం ఏదైనా ఒక విషయాన్ని వాళ్ళకి నేర్పించాలంటే మంచిగా చెప్పే విధానంలోనే ఉంటుంది. అలాగే మన వ్యూవర్స్లో కూడా ఈ విషయం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుందని ఇక్కడ మెన్షన్ చేశానంతే. ఇకపోతే రెండో నియమం విషయానికి వస్తే మనం ఏదైనా పండుగలప్పుడైనా వ్రతం అప్పుడైనా మామిడాకులు కడుతూ ఉంటాము, తోరణాలుగా లేకపోతే ఇటువైపున అటువైపున ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం, తగిలిస్తూ ఉంటాము. అలాంటివి కూడా అవి వాడిపోయి ఎండిపోయిన తర్వాత కూడా నెలల తరబడి అలానే ఉంచేస్తారు. అవి పువ్వులైనా సరే ఏవైనా మనం పూజలో ఎలా అయితే ప్రతినిత్యం అంటే మరుసటి రోజుకి ముందు రోజు వాడిన పుష్పాలన్నింటినీ నిర్మాల్యం చేస్తాం కదా, అలాగే మనం మామిడాకులు అయితే కనుక దాదాపు ఒక 3-4 రోజులు ఫ్రెష్గా ఉన్నంత వరకు ఉంచవచ్చు. ఇక ఆ తర్వాత వాటిని అలాగే ఉంచకుండా పక్కకి తీసేయాలి. ఎప్పుడు గుమ్మం పచ్చగా ఉండే విధంగా మనం అలంకరించుకొని ఉంచాలి. చాలామందికి ఇప్పటి రోజుల్లో మనం చూస్తూ ఉన్నది ఇంట్లో భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవడం కానీ, లేకపోతే వివాహం ఆలస్యం అవడం కానీ, ఇంట్లో చదివిన పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవడం, ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉన్నాము, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటివి కూడా గడప పూజను ఆచరించడం వలన 16 శుక్రవారాలు కానీ, 21 శుక్రవారాలు కానీ, లేకపోతే మాకు లేదు కుదరదు అనుకుంటే కనుక 9, 11 ఇలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయానికి మీ సంకల్పం నెరవేరాలి అని అనుకుంటే కనుక చక్కగా ఆచరించవచ్చు. వేళను ఉదయం చేయడం కుదరదు అనుకుంటే కనుక సాయంత్రం వేళను చేసుకోవచ్చు. ఇదంతా కూడా నేను ఇప్పుడు చూపించాను కదా గడప పూజను వీడియో స్టార్టింగ్లో, అదంతా కూడా నేను 4 నుంచి మొదలు పెడితే నాకు సంధ్య వేళకి అంటే మనం 5:30కో లేకపోతే 6 గంటలకు ఇంట్లో దీపాన్ని వెలిగిస్తాం కదా, ఆ సమయానికి గడప పూజ కూడా పూర్తయింది.
Painting almost done. Final output ఎలా వచ్చింది ఏంటన్నది మీకు అప్కమింగ్ shorts లో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ ఇంకొక వైపున కిచెన్ క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ కూడా చేసేసుకుంటూ ఉన్నాను. ఈ ఫెస్టివ్ సీజన్లో స్పెషల్గా మన హౌస్ డీప్ క్లీనింగ్, అలాగే ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్, ఇంకా ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా షేర్ చేశాను వీడియోస్లో. ఒకవేళ మిస్ అయింటే కనుక ప్రీవియస్ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడైతే మనం కిచెన్లోకి రాగానే వెతుక్కునే పని లేకుండా ఫంక్షనల్గా ఉండే విధంగా నా కిచెన్ అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఒక ఇండోర్ ప్లాంట్ని చూపించాను కదా, దానికి లీవ్స్లోనే మనకు సీడ్స్ లాగా ఇలా సైడ్స్లో వస్తాయన్నమాట. వాటిని తీసి ఇక్కడ ప్లాంటేషన్ చేస్తూ ఉన్నాను. ఈ ప్లాంటర్లో వచ్చేసరికి ఇంతకుముందు అలోవెరా ఉంది, ఆ ప్లాంట్ అయితే పాడైంది. ఇక ఆ తర్వాత దాన్ని తీసేసి ఇవైతే పెట్టేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మీరు చూసుకుంటే కనుక పూజకు సంబంధించిన విషయాలు, ఆచరించే విధానంతో పాటు నా రొటీన్ ఎలా ఉంటుంది. ఇది యాక్చువల్గా ఫ్రైడే సాటర్డే షూట్ చేసింది. సో 2 రోజులు నా వర్క్స్ ఏంటి వీటన్నింటినీ ఇప్పుడు చూసేద్దాం. మనలో చాలామందికి ఈ మైండ్ సెట్ ఉంటుంది, వీకెండ్ వస్తూ ఉందంటే రిలాక్స్ అయిపోతూ ఉంటాం కదా. కాకపోతే ఆ వీకెండ్కి కూడా మనం ఎలా వాల్యూ యాడ్ చేయొచ్చో నేను ఇక్కడ చూపించబోతున్నాను. వీక్ డేస్ మనకు ప్రొడక్టివ్గా ఉండాలంటే వీకెండ్స్లో మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది అండ్ హెల్దీ ఫుడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ స్మూదీ కోసమని నైటే డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ సోక్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పులిహోగరే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కిడ్స్కి ఎస్పెషల్లీ చాలా చాలా ఇష్టం. ఫస్ట్ అయితే స్మూదీని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నైట్ సోక్ చేసుకున్నాను కదా, వీటన్నిటితో పాటు బనానాను కూడా యాడ్ చేసేసుకున్నాను. మిల్క్ కూడా బాయిల్ చేసి చల్లార్చుకున్నవి. సో వీటిని యాడ్ చేసేసుకొని బ్లెండ్ చేసేసుకోవడమే. లాస్ట్ టైం మ్యాంగో స్మూదీ చూపించాను కదా, ఇదైతే ప్లెయిన్గా బనానాతో చేస్తూ ఉన్నాను. ఇది బాగుంటుంది, అలాగే అది కూడా బాగుంటుంది. దేనికి అదే టేస్ట్ అని చెప్పచ్చు. కాకపోతే మనం ఫ్రూట్స్ ఏవి యాడ్ చేసుకుంటామన్నది ఆప్షనల్. ఇంకా బ్లూబెర్రీస్ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ లేకపోయినా కంప్లీట్గా డ్రై ఫ్రూట్స్తో కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. పిల్లల గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే మనకు పూజలప్పుడు ఏంటంటే వ్రతానికైనా లేకపోతే ప్రత్యేకమైన ఏవైనా పారాయణం చేస్తూ ఉంటే ఎక్కువసేపు ఆకలితో ఉండలేం కదా, ఇలాంటివి తీసుకొని హ్యాపీగా మనం పూజని కంటిన్యూ చేసుకోవచ్చు. పారాయణం 3 సార్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. అయితే ఇంకా కొన్ని కిచెన్ రీఫిల్లింగ్ వర్క్స్ ఉన్నాయన్నమాట. వాటిని చేసుకుంటూ ఒకవైపున మిగిలిన వర్క్స్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ప్లాన్గా బిఫోర్ డేనే మనం నెక్స్ట్ డేకి ఏమేం వర్క్స్ కంప్లీట్ చేసుకోవాలి ఏంటి అని మన టాస్క్లు ఏంటి ఈ లిస్ట్ ఉంటే కనుక ఈజీగా మనం అన్నీ చేయలేకపోయినా ప్రొడక్టివ్గా కొన్నైనా చేసుకోగలం. గ్లాస్ బాటిల్స్ని వాష్ చేసి డ్రై చేసుకున్నాను అనమాట. ఇలా రీఫిల్లింగ్కి మనకు ఈజీగా ఉంటుందని. ముందు కిచెన్లో ఉన్నవి కొన్ని ఉండిపోతాయి కదా, అన్నింటినీ మిక్స్ చేసి ఒక దాంట్లో వేసేసుకున్నాను ఫ్లేక్ సీడ్స్ని అయితే.
ఇక్కడ ఫిల్ చేస్తూ ఉన్నాను కదా, వీటికి సంబంధించి ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే మీరు అప్కమింగ్ వీడియోస్లో చూడొచ్చు. ఎక్కువగా గింజలు తీసుకోవాలంటారు కదా, పుచ్చగింజలు అంటే water melon seeds, pumpkin seeds, అలాగే ఫ్లేక్ సీడ్స్ కానీ ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ని నైటే సోక్ చేసుకుంటాం కదా, అందులో కూడా 1 or 2 spoons add చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా సరే, లేకపోతే స్కిన్ గ్లో ఉండట్లేదు అనుకున్నా సరే ఇలాంటివి చాలా బాగా హెల్ప్ అవుతాయి. చెప్పాను కదా, కిచెన్లోకి వస్తే మల్టీ టాస్కర్ లాగా ఉండాల్సిందే. హ్యాపీగా ఒక పనిలో ఉండిపోకుండా ఒక 2-3 పనులని సెగ్రిగేట్ చేసుకుంటే కనుక మనకు ఆన్ టైం వర్క్స్ అవుతాయి. అలాగే ఒకదాని తర్వాత వెయిట్ చేసే పని కూడా ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ రీఫిల్లింగ్ వర్క్స్ కంటే ముందు కూడా నేను మెంతాకు పప్పు చేస్తూ ఉన్నాను అనమాట. దానికి సంబంధించిన పప్పును కూడా పెట్టేసుకున్నాను కుక్కర్ అయితే. అండ్ ఇప్పుడైతే ఈ వర్క్స్ అయిన తర్వాత ఆలూని కట్ చేసేసుకొని ఫ్రై చేసేస్తూ ఉన్నాను. మెయిన్గా పిల్లలకు కావాల్సిన మ్యాక్సిమం చూసుకుంటే వాళ్ళకి ఇష్టమైనవే ఉంటాయి మోస్ట్లీ ఎవ్రీడే కూడా. పిల్లల్ని మనం ఎక్కువగా ఎవరిని అడిగినా సరే ఫేవరెట్ ఫుడ్ ఏంటని ఆల్మోస్ట్ జంక్ ఫుడ్సే చెప్తారు కదా. కాకపోతే ఇద్దరికి, నేహాకి కనిష్కాకి స్లోగా హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేస్తూ ఉన్నాను. మన ట్రెడిషనల్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అలవాటు చేస్తూ ఉన్నాను. కానీ రెగ్యులర్గా చేసుకునే వంటలనైనా సరే ఒక చిన్న ట్విస్ట్తో టేస్టీగా మార్చి వాళ్ళకి ఒక హెల్దీ వేలో మనం పెట్టవచ్చు. మెయిన్గా ఫుడ్ని ప్రిపేర్ చేసే విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే స్నానం చేసి ఫ్రెష్ పీస్ ఆఫ్ మైండ్తో మనం చేస్తే కనుక హ్యాపీగా ఏదో చేసేసేయాలని కాకుండా చక్కగా ఇష్టంగా చేస్తే కనుక ఆ ఫుడ్ని తిన్న వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. మన పెద్దవాళ్ళు కూడా చెప్పే మాటే ఇది, ఎప్పుడైనా సరే వండడం ప్రేమతో ఉండాలి, వడ్డించడం కూడా అలాగే చేయాలని. పిల్లలిద్దరూ చాలా రోజులైంది ఫ్రూట్ కస్టర్డ్ చేయమ్మా అని అడిగారు. సో క్విక్గా ఈవినింగ్ స్నాక్గా అయితే ఇది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ మీకు కూడా రెసిపీని షేర్ చేసేస్తాను. ఫస్ట్ అయితే ఒక 1 లీటర్ వరకు మిల్క్ తీసుకున్నాను. అవి బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకొని కొంచెం వాటర్ అయినా లేకపోతే చల్లటి పాలు ఉంటాయి కదా వాటినైనా వేసి ఎక్కడ కూడా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొంగొస్తూ ఉంటాయి కదా పాలు, అప్పుడు మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. కస్టర్డ్ పౌడర్ మనకు కన్సిస్టెన్సీ క్రీమీగా కావాలా ఫ్రూట్ కస్టర్డ్, లేకపోతే కొంచెం థిన్గా ఉన్న పర్లేదని అనుకుంటే దీనికి తగ్గట్టు క్వాంటిటీని తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే జస్ట్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేయను కాబట్టి custard powder once in a వైలే కదా, సో ఈరోజు అయితే దీన్నే యూస్ చేశాను. దీన్ని రీప్లేస్మెంట్గా మనం నార్మల్గా డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటుంది కదా, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు మిల్క్ని కొంచెం థిక్ చేయడానికి.
కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత అడుగు పట్టకుండా మనం కొద్దిసేపు కలుపుకోవాలి. అండ్ లమ్స్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేలోపు మనం ఇక్కడ ఫ్రూట్స్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. ఆల్మోస్ట్ బనానా, పొమోగ్రనేట్ అలాగే యాపిల్ వీటన్నిటిని మంచిగా ఫైన్గా చాప్ చేసి వేసేసాను. అండ్ స్వీట్నెస్ కోసం అయితే ఇక్కడ డేట్స్ని కూడా కట్ చేసి వేసుకుంటూ ఉన్నాను. డేట్స్ ఒకవేళ వద్దనుకుంటే కనుక కలకండ పౌడర్ ఉంటుంది కదా, దాన్నైనా లేకపోతే జాగరీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్వీట్నెస్కి షుగర్ రీప్లేస్మెంట్గా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇందులో ఒక 1 స్పూన్ వరకు చియా సీడ్స్ యాడ్ చేశాను, కొంచెం తిన్నప్పుడు బాగుంటుంది కదా అని. ఫ్రూట్స్ కట్ చేసేలోపు కస్టర్డ్ కూడా చల్లారిపోతుంది కదా, ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోవడమే. అండ్ మొత్తాన్ని మిక్స్ చేసి ఒక కొద్దిసేపు 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. క్రీమీ టెక్స్చర్తో అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇక తర్వాత చేయొచ్చులే అని పోస్ట్పోన్ చేసుకునే పనుల్లో మెయిన్గా ఉండేది బట్టల విషయం. ఇక హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టల విషయం అయితే చెప్పాల్సిన పని లేదు. పిల్లల యూనిఫామ్స్ దగ్గర నుంచి మండేకి కావాల్సినవన్నీ కూడా సాటర్డేనే ప్రిపేర్డ్గా ఉంచుకుంటాను. అన్నీ కూడా హ్యాండ్ వాష్ అనేసరికి సపరేట్ సపరేట్గా చేయాల్సి ఉంటుంది. పిల్లల యూనిఫామ్స్ని సపరేట్గా, ఇక ఇలాంటి శారీస్ అయితే కనుక సపరేట్గా, ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా వైట్ బెడ్షీట్ని సపరేట్గా సోక్ చేసి పెట్టాను. కొద్దిసేపు తర్వాత దీన్ని కూడా వాష్ చేసేసాను. ఆల్మోస్ట్ ఈ రోజుకైతే వాషింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్లే. సో ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ రోజైతే ఈ వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీకు కూడా కంటెంట్ నచ్చింది అనుకుంటూ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.